మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం, ఆ మాట చదువుదాం. తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనములో చివరి మాట, క్రీస్తు మెస్సయ్య సువార్తకు ఏ అభ్యంతరమైనను కలుగజేయకుండుటకై అన్నిటినీ సహించుచున్నాము, అన్నిటినీ సహించుచున్నాము. తెలిసి తెలిసి కొన్ని ఎందుకు సహిస్తానో తెలుసా? ఎందుకు సహించాలి తెలుసా? ఒక విశ్వాసి, ఒక సేవకుడు, ఒక పెద్ద, ఒక దేవుని బిడ్డ ఎందుకు సహించాలి తెలుసా? నేను సహించకపోతే సువార్త ఆటంకపరచబడుతుంది, సువార్త అభ్యంతరపరచబడుతుంది, పరిచర్య అభ్యంతరపరచబడుతుంది. నా వలన ఈ అభ్యంతరం రాకూడదు. దేవుడు చెప్పినటువంటి మాట, ఎవని వలన అభ్యంతరము కలుగుతూ ఉందో, అభ్యంతరములు రాక మానవు, ఖచ్చితంగా వస్తాయి, అభ్యంతరాలు వస్తాయి. మనుషులము కదా, శరీరంలో ఉన్నాం కదా, తప్పిపోవచ్చు తప్పిపోవచ్చు, అభ్యంతరాలు వస్తాయి. అభ్యంతరములు వచ్చినప్పుడు చేయవలసినటువంటి పని ఏమిటనేది, ఆ క్రమము ఏమిటనేది లేఖనము స్పష్టంగా చెబుతూ ఉంది. ఆయన చెప్పినటువంటి మాట ఏం తెలుసా? ఎవని వలన అభ్యంతరము కలుగుతూ ఉందో, ప్రారంభమవుతుందో, వానికి శ్రమ, వానికి శ్రమ, వానికి శ్రమ, వానికి శ్రమ. నాకేం శ్రమ అండి, నాకేం శ్రమ? నేను తాపీగా బ్రతుకుతూ ఉన్నాను, తాపీగా బ్రతుకుతూ ఉన్నాను, నేను క్షేమంగా ఉన్నాను, క్షేమంగా ఉన్నాను, నేను ఏ ఇబ్బంది లేకుండా నడిచిపోతూ ఉన్నాను. చాలామంది అనుకుంటున్నటువంటి ఆలోచన, చాలామందికి ఉన్నటువంటి ఆలోచన, లేఖనము చెబుతున్నటువంటి సత్యము, లేఖనము చెబుతున్నటువంటి సత్యము, ఎప్పుడైతే ఎప్పుడైతే దేవుని యొక్క మందిరాన్ని దేవుని యొక్క మందిరాన్ని పాడు చేయాలని ప్ర క్రియలు జరుగుతూ ఉన్నాయో, లేఖనము గత రెండు వారాల క్రితమే ధ్యానం చేశాము. చాలా కాలం తర్వాత రెండు వారాల క్రితమే ధ్యానం చేశాము. ఏలీ కుమారులు ఏలీ కుమారులు మందిరమునకు వచ్చేటువంటి వారిని డిస్టర్బ్ చేస్తూ ఉండగా డిస్టర్బ్ చేస్తూ ఉండగా దేవుడు నిర్ణయించాడంట, దేవుడు నిర్ణయించాడంట. పోయిన వారం నేను అటు వారంలో జ్ఞాపకం చేశాను. ఆ మాట చాలామందికి హృదయాల్లో దేవుడు తాకాడు. దేవుడు అక్కడ చంపనుద్దేశించెను, వారిని చంపనుద్దేశించెను, వారిని చంపనుద్దేశించెను. చంపనుద్దేశించినటువంటి సంగతి ఏలీ కుమారులకు తెలుసంటారా? తెలుసంటారా? తెలియదు. లేఖనం చెబుతున్నటువంటి మాట వారికి తెలియదు. తెలియనటువంటి ఆ స్థితిలో వాళ్ళు అను అనుకుంటున్నటువంటి ఆలోచన, వారికి వచ్చినటువంటి ఆలోచన, వారికి వచ్చినటువంటి ధైర్యం ఏంటి తెలుసా? ఇన్ని రోజులు చేశాము, ఇంతమందిని పాడు చేశాము, ఇంతమందిని డిస్టర్బ్ చేశాము, ఇంతమందిని సంఘానికి దూరం చేశాము. దేవుడు ఏం చేశాడండి? ఏం చేశాడు? మా పితరులు చెప్పారు, పితరులు చెప్పారు, ఆయన మందసము దగ్గరికి వెళ్ళేసరికి చస్తావురా అన్నారు.
అపవిత్రంగా ఉంటే అక్కడికక్కడే పడిచేస్తావురా అన్నాడు. ఇంతమందిని నాశనం చేసి నేనెప్పుడు నాశనం అయిపోయాను, నేనెప్పుడు నాశనం అయ్యానని కాలర్ ఎగరేస్తూ ఉన్నాడు, కాలర్ ఎగరేస్తూ ఉన్నాడు. దేవుడు దీర్ఘశాంతము చేత సహిస్తూ అలాగా ఓపికగా చూస్తూ ఉండగా ఒక దినము రానే వచ్చింది, ఒక క్షణము రానే వచ్చింది. పోయిన వారంలోనే మనం జ్ఞాపకం చేసుకున్న మాట చదువుదాం మాట. మొదటి సమూయేలు మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము ఇరవై రెండవ వచనము.
ఏలీ బహువృద్ధుడైనను ఇశ్రాయేలును తన కుమారులు చేసి కార్యాలన్నీయు వారు ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారము దగ్గర సేవ చేయుటకు
ఇరవై రెండవ వచనంలో ఇరవై ఐదవ వచనంలోనికి వెళదాం. Twenty five.
వారి పితరులను తప్ప చేసిన యెడల దేవుడు వివశము చేయగానే ఎవరైనా యెహోవా విషయంలో పాపం చేసిన యెడల వాని కొరకు ఎవడు విజ్ఞాపన చేసినాడా అనెను. అయితే యెహోవా వారిని చంపియుండున యెడల.
అయితే యెహోవా అయితే యెహోవా వారిని చంపదలచి ఉండెను గనక వారు తమ తండ్రి యొక్క మొరను వినకపోయిరి. చాలు చాలా. దేవుని యొక్క మందిరాన్ని పాడు చేస్తూ ఉన్నప్పుడు సాతానుడు కలగజేసే మోసం ఏంటి తెలుసా? నేను ఎన్నో డిస్టర్బ్ చేశాను, ఎన్నో ఆటంకపరిచాను, ఎన్నో అభ్యంతరపరిచాను, నాకు ఏమీ కాలేదు, నాకు ఏమీ కాలేదు, నాకు ఏమీ కాలేదు, ఏమీ కాలేదు అని ఆలోచిస్తూ అని ధైర్యంగా ధైర్యము తెచ్చుకొని పాపము చేస్తున్నటువంటి ఆ యొక్క కుమారుడికి అతనికి వచ్చినటువంటి శ్రమ ఏంటి తెలుసండి? ఒకే రోజు ఒకే రోజు తండ్రి, ఒకే రోజు కుమారుడు, ఒకే రోజు ఫ్యామిలీలో మరణం మరణము నాట్యమాడింది, మరణము నాట్యమాడింది. అతనికి తెలియని ఒక విషయం ఏంటంటే దేవుని మందిరము మందిరముతో చెలగాటము, దేవుని యొక్క సంఘముతో చెలగాటము. దేవుని సంఘానికి ఉన్నటువంటి పేరేంటి తెలుసా అండి? పేరేంటి తెలుసా? ఆయన స్వరక్తమిచ్చి ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న కొన్నటువంటి స్వాస్థ్యము ఆయన సంఘం. ఆయన సంఘము. నీ ఫోన్ అలాగ టచ్ చేసి పొరపాటున కింద పడితే అలాగ గుర్రున చూస్తావు, గుర్రున చూస్తావు. నీ చీరను కాస్త, ఒక సూటును డ్రెస్సును కాస్త ఏదైనా మరక చేస్తే అసలు ఎంత నలి ఎంత రగిలిపోతామో, ఎంత రగిలిపోతామో. ఆయన స్వరక్తమిచ్చి ప్రాణము పెట్టి కొన్నటువంటి ఈ సంఘాన్ని, ఈ సంఘాన్ని అంటే సంఘ బిడ్డలను, ఏదో నాలుగు గోడలే సంఘము కాదు, సంఘ బిడ్డలను డిస్టర్బ్ చేస్తే డిస్టర్బ్ చేస్తే ఆయన ఊరుకుంటాడా? ఆయన ఊరుకుంటాడా? ఆయన చెబుతున్నటువంటి మాట, ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడలా వాడు నిశ్చయముగా దేవుని చేత పాడు చేయబడతాడు, పాడు చేయబడతాడు. నాకు ఏ ఇబ్బంది లేదండి అని అనుకుంటున్నటువంటి వారికి వచ్చినటువంటి శ్రమ ఏంటి తెలుసా అండి? వచ్చినటువంటి శ్రమ ఏంటి తెలుసా? హఠాత్తుగా వచ్చినటువంటి మరణము. హల్లెలూయా! హఠాత్తుగా వచ్చినటువంటి మరణము.